ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండి మనసారా బాగుండి ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున basava puranamలోని 18వ అధ్యాయం గురించి మనము విందాము. వాళ్ళ కాళ్ళ మీద పడుతున్నాడు, వాళ్ళ ఎంగిలి తింటూ ఉన్నాడు, వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లో దూరి భక్తి భక్తి అంటూ వర్ణ సాంకర్యం చేసి మళ్ళీ వచ్చి మీ వద్ద పెద్దవాడిలాగా కూర్చుంటున్నాడు. ఆ మాల భక్తుల వీధుల్లో వస్తుంటే చివరకు ప్రభు మిమ్మల్ని కూడా భటులు లెక్క పెట్టడం లేదు. ఈ విధంగా కళ్యాణ నగరంలో వర్ణధర్మాలు నశించాయి. దేశంలో జరిగే పాపము అణచకపోతే దేశాధిపతికి చెందుతుంది. ఆ పాప విషయాలు ప్రభువుకు అందజేయకపోతే పురోహితులకు చెందుతుంది. అందుకని మేము చెప్పవలసింది చెప్పాము. ఇంకా మా పాపము అంటదు, రాజానుమతో ధర్మః అన్నట్లు ఇక మీ ఇష్టము వచ్చినట్లు చెయ్యండి అని పురోహితులు చెప్పిన మాటలు విని బిజ్జలుడు బసవనిపై మండిపడి బసవని కోసం కబురు పట్టాడు. అప్పుడు బసవన్న శివనాగమయ్యను పల్లకి ఎక్కించి ఊరేగిస్తూ ఆయన చేతిని తన చేత పట్టుకుని ముచ్చటిస్తూ రాజసభ ప్రవేశించాడు. అదిగదిగో ఊళ్ళో చేసిన అధర్మం చాలదన్నట్లు స్వయంగా రాజసభకు కూడా మాలలతో వస్తూ ఉన్నాడు బసవుడు. చూడండి, నిర్భయంగా గుండెలు తీసిన బంటు అన్నారు వారు. అప్పుడు రాజు కోపంతో ద్వారాలు మూసివేయించి శివనాగమయ్యను లోనికి రాకుండా చేసి తానే ఆ నగరి వాకిలి వెలుపలికి వెళ్ళి నిలబడ్డాడు. బసవనది చూసి ఏమి అనుకోకుండా తనపై ఉత్తరీయాన్ని చుట్టి సింహాసనంగా చేసి దానిపై శివ నాగుమయ్యను వీధిలోనే కూర్చుండబెట్టి, ప్రభు ఎందుకో నాకై కబురు పెట్టారుట అన్నాడు. అప్పుడు మహాక్రోధంతో కలుషాత్ముడై బిజ్జలుడు ఇట్లా అన్నాడు, దేశంలో నేడు 18 వర్ణాలున్నాయి. నీవు ఆ కులాల్లో సాంకర్యం చేస్తున్నావు. శివభక్తుడి నీ తల మీద మాత్రమే పుట్టిందా ఏమిటి? నీతిహీనుడా, నీ పనుల వల్ల ఇక వానలు కురవవు, పంటలు పండవు. అది విని బసవేశ్వరుడు ఆ రాజుతో ఇలా అన్నాడు, ప్రభు, మాదిగ కులంలో పుట్టిన మాచల దేవిని ఉత్తమ వంశస్థురాలినిగా చేస్తామని కొందరు బ్రాహ్మణులు ఒక బంగారు దేనువు చేయించారు. దాని కడుపులో మాచల దేవిని కూర్చోబెట్టారు. ఆ దేనువు తడిసేటట్లు పాలు పోసి మాచలదేవి మాదిగ కులం ఇప్పుడు పోయింది అని మాచలదేవికి వారు నమస్కరించారు. అంతటితో ఊరుకోక ఆమె ఎంగిలి పాలల్ని వాళ్ళు తాగారు. ఆ తర్వాత ఆ బంగారం ఆవును ముక్కలు చేసి తల ఒక భాగం పంచుకున్నారు. కొమ్ములు, తోక, ఎముకలు, పొట్ట, డెక్కలు మొదలైన భాగాలన్నీ సోమాదులు చతుర్వేదాలు వారు ఉపాధ్యాయులయ్య బ్రహ్మ విద్వాంసులు షడంగుల వారు ప్రభాకర భట్ల వారు, వ్యాకరణం వారు, త్రివేదులు, పరదేశి విద్యార్థి వారు పంచుకున్నారు. ఈ విధంగా ధనం కోసం వారు గోహత్య చేసినట్లే అయింది. రాజా చెప్పు, వారా మాలలు లేక శివనాగమయ్య మాలాడా? వేదాలు మొదట పుట్టాయా, కులాలు మొదట పుట్టాయా చెప్పు. వేదంలో రెండు జాతులు చెప్పబడి ఉన్నాయి. భావకర్మ సంస్కారాది ప్రభక్తుడు, శివకర్మ సంస్కారాది నివర్తకుడు. వేదాల్లో ఇలా చెప్పబడింది ఉంటే నిన్న మొన్న పుట్టిన ఈ కులాల మాట ఏంటి? ఈ 18 కులాలు కులాలు కావు. ఎవడు భక్తుడో వాడొక్కడే ఉత్తమ కులజుడు. భక్తుడు శివునికి సాక్షాత్తు ప్రతిబింబం. అటువంటి వాణ్ణి మానవుడని భావించకూడదు. దరిద్రుడు బంగారం పట్టుకున్న మట్టిగాని మారినట్లు భక్తిహీనుని జంగమయ్యలు మామూలు మనుషుల వలె కనపడతారు. బిజ్జల, భక్తుల మాహాత్మ్యం నేనేమని చెప్పను. సింహానికి కుక్కలు సాటి రావు. సముద్రంలో చిన్న గుంటలు పోల్చలేం. గంగతో మురికి కాలువను పోలుస్తామా? సూర్యునితో మిణుగురు పుడుగురు పోల్చగలమా? చంద్రునికి నక్షత్రాలు సాటి రానట్లు, మేరువుతో మిట్టలను పోల్చలేనట్లు, పారిజాతాలతో పిచ్చి చెట్లను ఉపమించరానట్లు శివనాగమయ్యతో ఈ చెడు పురోహితులను పోల్చవద్దు. రాజా, శ్రీపతి పండితారాధ్యుడు అనంతపాలు నిండు సభలో నిలబడి శివశరణుడొక్కడికి కోటి మంది బ్రాహ్మణులైనా సరే సమానం కాదు. సమానమైతే నేనిక నా నోరుగా కోసుకుంటాను, ఇదే నా ప్రతిజ్ఞ అని తన తల మీద సాలువ ఉంచిన భగభగమండే నిప్పుల మూట కట్టి చూపాడు. కాబట్టి బిజ్జల, శివభక్తుని ఇంటి ముందుండే కుక్కతో కూడా వారు సరికారు అని బసవేశ్వరుడు తన వాదాన్ని బలపరుస్తూ మరికొందరు శివభక్తుల కథను ఉదహరించాడు. కాబట్టి బిజ్జల, రాయి మంత్రపూర్వకంగా ప్రతిష్ఠింపబడినప్పుడు శివలింగమైనట్లు లింగ దీక్ష పొందిన తరువాత అంత్యజుడు కూడా హరి సన్నిహితుడు అవుతాడు. మేరువు నీడలో కాకి కూడా బంగారు వర్ణం పొందుతుంది. భ్రమరం వల్ల కీటకం కూడా భ్రమరంగానే మారుతుంది. హర హర మహాదేవ శంభో శంకర. ఈ విధంగా మనము 18వ అధ్యాయం గురించి అయితే విన్నాం కదా. తర్వాత 19వ అధ్యాయం అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.